యేసు ప్రభుల వారి పెళ్లి భార్యగా కావటానికి మనం ఏం చేస్తే ఆయన పెళ్లి భార్యలు అవుతాం? చాలా సంఘాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క సంఘము ఒక రకమైన బోధలు చేస్తూ ఉంటారు. సంఘాన్ని నడిపించేటటువంటి నాయకులు కొన్ని పర్యాయాలు వారి ఉద్రేకంతోనో లేకపోతే అనాలోచనగానో ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ సంఘస్థులు పోరు పరలోకానికి, ఈ సంఘస్థులు పోరు పరలోకానికి, వారికి అస్సలు మారు మనసు లేదు, వారికి అస్సలు అది లేదు ఇది లేదని చెప్తూ ఉంటాం. దయచేసి ఈ మాటలు మాత్రం మనం మాట్లాడకూడదు. ఇవన్నీ కూడా దేవునికి సంబంధించిన మాటలు కాదు. ఆ సంఘం పనికిరాదు అని నేనంటాను. అయితే మనం నమ్ముకున్న యేసు ప్రభు ఆ సంఘాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమించే సంఘాన్ని మనం కాదనటానికి ఎవరు చెప్పండి? అసలు మనం అర్హులే కాదు. ఆయన ఏమి ఎవరెవరిని ప్రేమిస్తాడో, ఆయన ఏ ఏ సంఘాన్ని ప్రేమిస్తాడో వాళ్ళందరినీ కూడా మనము ప్రేమించాలి. అప్పుడే ప్రభువుకి ప్రభువుకి మనము బిడ్డలైతాం. ఆయన మనకు తండ్రి అవుతాడు. ఆయన ప్రేమించేదాన్ని మనం ద్వేషిస్తే ఆయన పిల్లలు ఎందుకైతాం మనము? కాము కదా. ప్రభువు ప్రేమించేదాన్ని ద్వేషించేవాడు సాతానుడు. కాబట్టి ఏ సంఘమైనా కానీ మనం ప్రేమించాల, అంతేకాని సహవాసమేం చేయొద్దు. ఇప్పుడైతే మీ సహవాసము తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసు ప్రభుతోనూ అన్నాడు. మన సహవాసం తండ్రితో యేసు ప్రభువుతో పెట్టుకుందాం. ప్రేమ మాత్రం అందరితో పంచుకుందాం. ప్రభువు చేసింది అదే, మనల్ని చేయమన్నది అదే. ఎప్పుడు కూడా ఎవరిని మనం తృణీకరించకూడదు. బైబిల్ చెప్తాది, ఎవడైనా తన సహోదరుని ద్వేషించినట్లయితే వాడు నరహంతకుడు అన్నాడు. వానిలో నిత్య జీవం ఉండదు అని చెప్పాడు. నిత్య జీవం అంటే యేసు ప్రభుల వారు. ఆయన ఉండనంటాడు. మనము మన సహోదరుని ద్వేషిస్తే ఆయన అంటాడు, మీలో నిత్య జీవం ఉండదు, మీరేమవుతారంటే నరహంతకులు అవుతారు అంటాడు. కాబట్టి మనం నరహంతకులుగా ఉండి యేసు ప్రభుల వారిని ప్రార్థిస్తే ఎలాగా? మనం నరహంతకులై యేసు ప్రభుల వారిని ప్రకటిస్తే ఎలాగా? కాబట్టి దేవుని వాక్యానికి మనం చాలా భిన్నమైన వ్యక్తులుగా మారిపోతాం. దేవుడు చాలా దుఃఖపడతాడు మనల్ని గురించి. ఇంతవరకు మనం ఎలాగ జీవించామో, అయితే ఇక మీదట మనము చేయాల్సింది మన పట్టణంలో ఉన్న సంఘాలు, మన పట్టణంలో ఉన్న దైవ సేవకులు అందరి కొరకు మనం ప్రార్థించాల, ప్రేమతో ప్రార్థించాల. ప్రభువా, సిఎస్ఐ సంఘంలో ఉన్న బిడ్డల్ని, అక్కడ పనిచేస్తున్న దైవ సేవకుని బలపరచండి, వారు కూడా మా సహోదరులే ప్రభువా. భక్త సింగ్ గారి సంఘాన్ని, అక్కడున్న దైవ సేవకుల్ని, ఉన్న విశ్వాసుల్ని బలపరచండి ప్రభా, వారు కూడా మీ బిడ్డలే. ఈ రీతిగా ప్రతి సంఘం పేరు మనం చెప్పి ప్రార్థించాల. ఆ ఆ విధంగా బైబిల్ చెప్తుంది, మనము ఒకరి కొరకు ఒకరు ప్రార్థించాలి. బైబిల్లో యాకోబు అంటాడు, మీరు స్వస్థ పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి అన్నాడు. మనము ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకొనకపోతే మనకు స్వస్థత లేదు. మనం అనుకుంటాం, స్వస్థత ఎందుకు లేదు, నేను ఆరోగ్యంగా ఉన్నానే అనుకుంటాం. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకొనకపోతే మన ఆత్మకు రోగం వచ్చింది అని అర్థం. మనము ఆత్మీయ రోగం కలిగిన వాళ్ళము అని అర్థం. ఆత్మీయ రోగం కలిగినటువంటి వ్యక్తులు పరలోకానికి ఎట్లా వెళ్తారు? ఆ ఆత్మలో స్వస్థత రావాలంటే ఒక సంఘం కొరకు మరొక సంఘం, ఒక కాపరి కొరకు మరొక కాపరి జాగ్రత్తగా ప్రార్థన చేసుకోవాలా. నీవు నీ ఇంటి కొరకు ప్రార్థన చేసుకునేదే గొప్పతనం కాదు, నీవు ఎదురింటి వాళ్ళ కొరకు ప్రార్థన చేయడమే గొప్పతనం. నీవు నీ బిడ్డలకు సహాయం చేయడం గొప్పతనమేమీ కాదు. ఎందరో బిడ్డలు పేదలు, ఎందరో బిడ్డలు నిరాధారులు ఎందరో ఉన్నారు, వాళ్లకు సహాయం చేయడం గొప్పతనం. అందుకనే యాకోబు ఒకటి ఇరవై ఏడులో అంటాడు, నిజమైన భక్తి ఏదంటే ఆయన అంటాడు, విధవరాండ్లను దిక్కులేని పిల్లలను పరామర్శించుటే నిజమైన భక్తి అంటాడు. మనం అనుకుంటాం నిజమైన భక్తి నలభై రోజులు ఉపవాసం ఉండడం అంటాం. నువ్వు అన్ని రోజులు ఉండక్కర్లే. ఎంతోమంది విధవరాండ్లు ఉన్నారు, ఎంతోమంది దిక్కులేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పరామర్శించు, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు, ఓ పట్టెడు అన్నం పెట్టు, పది రూపాయలు, దాన్ని భక్తి అంటాడు ప్రభుల వారు. అంతేకాని నలభై రోజులు ఉపవాసం ఉండి ఆ నలభై రోజుల తర్వాత ఎవరైనా నీ దగ్గరికి వచ్చి బాబు అంటే, ఏయ్ పోరా పో అన్నామనుకో, ప్రభుల వారు అనుకుంటారు వీడు నా కొడుకే కాదు, వీడు దయ్యం పట్టినోడు అని చెప్పి అంటాడు. జనరల్గా మనం అనుకునే మాట చెప్పు ప్రభు అన్నాడు అనుకో, మనం అంటాం ఆ మాట, వాడికి అసలు బుద్ధి ఉందా, ఓ పది రూపాయలు ఇస్తే ఏం పోతుంది, బోల్డ్ అంత ఆస్తి ఉంది మనకి అని తిడతా. ప్రభు అసహించుకుంటాడు. కాబట్టి నిజమైనటువంటి భక్తి అనేది అది. ఈరోజు నుండి ప్రభు పిల్లలైన మీరు, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలు ఒక గొప్ప మార్పు రావాలి. ఏమిటంటే, ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఆ సంఘాలన్నిటి కొరకు ప్రార్థించండి. ఎంతమంది దైవ సేవకులు ఉన్నారో దైవ సేవకులందరి కొరకు ప్రార్థించండి. ఒకరు ఒక్కొక్క సంఘంలో కూడా మీరు ఉపవాసాలు ఉంటారు. ఆ ఉపవాసం ఉన్నప్పుడు సంఘం పేర్లన్నీ చెప్పి ప్రార్థన చేయండి. బైబిల్ అంటది, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోనండి అంటాడు. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. మనము ఆ సంఘం ఈ సంఘం అని ద్వేషించే కంటే ఆ సంఘాలన్నింటి కొరకు ప్రార్థన చేస్తే ఆత్మలో ఆరోగ్యవంతులైతాం మనం. ఆత్మలో ఆరోగ్యవంతులైతే ఇంకొక చిన్న మాట చెప్తాను. నీవు ఆత్మలో ఆరోగ్యవంతుడైనావు అంటే ఆత్మానుసారమైన దైవ సేవకుడైపోతావు. ద్వేషించడం ప్రారంభిస్తే శరీరానుసారమైన సేవకుడైతావు. కాబట్టి ఒకరిని ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకోమని యాకోబు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఆయన మాట. మనం ఏం చేస్తాము? మనం వాళ్ళకు చెప్తాం, మీరు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోండి అని. మనం చేయం. ఈ రోజు నుండి ఈ పద్ధతి మీరు పాటిస్తే ఎప్పుడైనా ప్రభు కనికరించి నేను వస్తాను, ఆ రోజు మీరు చెప్తారు, మీరు చెప్పిన పని మేము చేశాము, దేవుడు నిజంగా మా పట్టణాన్ని ఆశీర్వదించాడని. ఎందుకు అని అడిగితే, క్రైస్తవుడు శబ్దం చేస్తే గనక సైతానుడు నిశ్శబ్దమైపోతాడు. వాడు నిశ్శబ్దమైపోతాడు. క్రైస్తవుడు నిశ్శబ్దమైతే సాతానుడు శబ్దం చేస్తాడు. ఏమనో తెలుసా? ఆ వీధిలో ఒకడు ఒక అమ్మాయికి యాసిడ్ పోసేశాడంటాడు. ఈ వీధిలో ఒక అమ్మాయిని ఒక అబ్బాయి లేపుకొని వెళ్ళిపోయినాడు అంటాడు. ఆ వీధిలో భార్య భర్తని ఆ తిరగట్రాయితో పచ్చడి చేసిందంటారు. ఆ ఆ వీధిలో దొంగతనం జరిగిందంటాడు. ఈ బ్యాంకు లూటీ జరిగిందంటాడు. ఇవి సైతానుడు చేసే శబ్దాలు. పట్టణం ఇంత అసభ్యమైన శబ్దాలు జరుగుతూ ఉంటే ఎవరు కారణము అంటే క్రైస్తవులు. క్రైస్తవుడు ఎప్పుడు శబ్దం చేస్తాడో సాతానుడు నిశ్శబ్దమైపోతాడు. మనము నిశ్శబ్దంగా లేం, అయితే ఐక్యంగా లేం. మనం ఎంతటి మీరు అరుచుకుంటూ ఉన్నారు, ఒక్కడరిస్తే ఎంత దూరం వినిపిస్తుంది? పది మంది అరిస్తే ఎంత దూరం వినిపిస్తుంది? కాబట్టి సంఘం అనేటటువంటిది మనం ఎప్పుడు శబ్దం చేయడం ప్రారంభిస్తామో పట్టణంలో సాతాను శబ్దం నిశ్శబ్దమైపోతుంది. అక్రమాల శబ్దాలు, అన్యాయాలు, అరాచకాలు, ఆ తరువాత అఘాయిత్యాలు, హత్యలు అన్నీ నిశ్శబ్దమైపోతాయి. పట్టణాన్ని పరిపాలించే నాయకులు అంటారు, ఈ మధ్యన క్రైమ్స్ లేవు కదా, ఈ మధ్యన పోలీసులకు పనులు లేవు కదా, పట్టణంలో ఎక్కడ శబ్దాలు లేవు, ఏం కారణం అంటే ఎవరో ఒక ఆయన అంటాడు, ఈ మధ్యన క్రైస్తవులు ఎక్కడ చూసినా ప్రార్థనలు మొదలుపెట్టినారు అని. ఖచ్చితంగా మీ విషయాలు ప్రభుత్వం దాకా పోతాయి.
ఈ విషయాలు ప్రభుత్వం దక్కపోతాయి. ప్రభుత్వం అంటది, మా దేశంలో ఇంకా క్రైస్తవులు ఎక్కువ మంది కావాలా, మా పట్టణంలో క్రైస్తవులు ఎక్కువ మంది కావాలా అని. దయచేసి గమనించాలి, సైతాను యొక్క శబ్దం అణిగిపోవటానికి క్రైస్తవులు ఉమ్మడిగా శబ్దం చేసే ఆ గుంపు ఈ పట్టణానికి కావాలి. ఇక్కడికి కాదు, ప్రపంచం అంతా కావాలి. ప్రపంచంలో అందరూ ఐక్యంగా ఉన్నారు. చూడండి, కమ్మ సంఘము, కాపు సంఘము, మాల సంఘము, మాదిగ సంఘము, చలో విజయవాడ, చలో హైదరాబాద్ అని చెప్పి పోతా ఉంటారు. ఎక్కడ చూసినా క్రైస్తవ సంఘం ఉంది, కానీ చలో హైదరాబాద్ కాదు, చలో నరకం అంటారు. హైదరాబాద్ కాదు, కాకినాడ కాదు. ప్రకాష్ గారు ఏమన్నా చెప్తే మనం నవ్వుతాం, సత్యమయ్య గారు ఏమన్నా చెప్తే మనం నవ్వుతాం, మీ పేర్లు నాకు తెలియవు నాయన, మీరెవరైనా చెప్తే ఇంకా నవ్వుతూ ఉంటారు. మన మధ్యన ఉన్నది ఏమిటంటే పరిహాసాలు, వాళ్ళ దగ్గర ఉన్నది ఏమిటంటే పట్టుదల. మాదిగ దండోరా అంటారు, మొత్తం అందరూ వెళ్ళిపోతారు. కమ్మ సంఘము అంటారు, మొత్తం వాళ్ళందరూ వెళ్ళిపోతారు. క్రైస్తవులు దండోరా అనేది లేదే. క్రైస్తవ దండోర అంటే ఇదే కూడికలు. సత్యం గారు కూడికలు పెట్టినారు, మదనపల్లి రాజశేఖర్ వచ్చినారు అంటే ఏమంటారు తెలుసా? ఆయన ముసలోడు, ఆయన సంగతి ఏంది, మనకి యవనస్తులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని చూద్దాం, యూట్యూబ్లో వస్తారు వాళ్ళు అంటారు. మీకు అర్థం కాలే, యూట్యూబ్లో వస్తారు అని అంటారు. రేపు జడ్సన్ అబ్రామ్ గారు వస్తాడు, వైనింగా ముసలోడు, ఆయన ఏం చూస్తాం మనము, యూట్యూబ్లో బోల్డ్ ఎంతమంది వస్తారు. మనకి వాళ్ళకి సైతాను గుంపుకి ఉన్న తేడా అది. మనకు ఐక్యత లేదు, మనకు శబ్దము లేదు. ఐక్యత లేని దగ్గర బలం ఎక్కడుంటుంది? ఒక మనిషి మీదకి పది మంది పోయినారనుకో, వాడు ఏమైపోతాడు? పచ్చడైపోతాడు. అవునాక కదా? సైతాను పది మందిని లేపుతాడు, నువ్వు ఒకడివే. నీవే పది మంది లేచినారనుకో, సాతానుడు పచ్చడైతాడు. మనం లేయమే. ఈరోజు కూటమి ఉంది, మనోడు ఇంకొకడు స్పెషల్ కోటాలు పెట్టింటాడట. మారేది లేదు, సచ్చేది లేదు. వాని హృదయం అంతా చేదు ఉంటుంది. మనం పోకూడదు ఆ కూటానికి. సత్యం గారు పెట్టిన కోటాలకు పోయేది ఎందుకు మనము? ప్రకాష్ గారు పెట్టిన పెట్టిన కోటాలకి ఎందుకు పోవాలి మనము? మనము స్పెషల్ కూటమి పెడదాం. స్పెషల్ కూటమా, చింతకాయ కూటమా, సైతాను కూటమి అదే. ఈ విధంగా ఐక్యత లేదు, శబ్దం లేదు. క్రైస్తవులు ఐక్యత కలిగి శబ్దం చేస్తే సైతాను శబ్దం పూర్తిగా అణిగిపోతుంది. ఇంకా లేదు, పట్టణంలో సాతాను శబ్దాలు ఉండవు. దేవుని కార్యాలు వెను వెంటనే వెను వెంటనే పట్టణంలో జరగడం ప్రారంభిస్తాయి. నీ సంఘంలో జరుగుతాయి, నా సంఘంలో జరుగుతాయి, అందరి సంఘాలలో అద్భుతాలు జరగడం ప్రారంభమవుతాయి. ఆ రాజశేఖర్ వచ్చి ఎవరినో ముడితే దయ్యాలు వచ్చి పడిపోతారు. మరి మేము మేము ముడితే రావే, వానికి దయ్యం పట్టింది కాబట్టి వాడు ప్రార్థన చేస్తే దయ్యాలు పోతాయి అంటారు. తప్పది. దేవుడు ఆయనకు వరం ఇచ్చినాడు, చేయనివ్వండి. ప్రభా, ఆయన వరమును ఇంకా బలపరచండి, మా పట్టణంలో అనేకులకున్న బంధకాలు విడిపోవాలి అని ప్రార్థన చేయి. ఆటోమేటిక్గా శక్తి మీ సంఘంలో కూడా పనిచేయడం ప్రారంభిస్తారు. వాణ్ణి నిరాకరిస్తే నువ్వు నిరాకరించేది వ్యక్తిని కాదు, వానిలో ఉన్న దేవుని శక్తిని. ఆ శక్తి నీ దాకా కూడా ప్రయాణమే రావాలని ఉంది. నువ్వు వాణ్ణి నిరాకరిస్తున్నావు, శక్తి అక్కడే ఆగిపోయాది, నీ దాకా రాదు. నువ్వు ప్రార్థిస్తావు, ప్రభువా పంపండి, మాకు డెలివరెన్స్ ఇవ్వండి, విడుదల ఇవ్వండి, అద్భుతం చేయండి అంటావు, వాణ్ణి తిడతావు. ప్రయోజనం ఏముంది? తిట్టింది వాణ్ణి కాదు, వాని లోపటున్న శక్తిని. ఆ శక్తిని మనం తిట్టడం వలన, ఆ వ్యక్తిని తిట్టడం వలన వానిలో ఉన్న శక్తి మన దాకా రాకుండా ఆగిపోతుంది. దయచేసి గమనించాలి. ఇలాగే ఎన్నో తప్పులు మనం చేస్తూ ఉన్నాం, అవి తప్పులని మనకు తెలియదు. ఎన్నో తప్పులు ఇలాంటివి చేస్తూ మనం చెడ్డ చెడిపోయిన వారు కాకుండా మనం ముందు కూర్చున్న బిడ్డల్ని కూడా చెడగొట్టేస్తూ ఉన్నాం, పాడు చేస్తూ ఉన్నాం. ఆ రీతిగా చాలా మంది చేస్తూ ఉన్నారు. ఇది జ్ఞానంతో చేసే పని కాదు, అజ్ఞానంతో చేసే పని. ఇది భక్తితో చేసే పని కాదు, పాపముతో చేసే పని. ఇవన్నీ కూడాను దయచేసి గమనించాలి. ఈరోజు మనందరిలో ఒక మార్పు రావాలి. మనందరిలో, మన పట్టణంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎంతమంది కాపరులు ఉన్నారో వాళ్ళందరి కోసం ప్రార్థన చేయండి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేస్తూ ఉంటే మన ఆత్మలో స్వస్థత ప్రారంభమవుతుంది, ఆత్మ ఆరోగ్యకరంగా ఉంటుంది. అప్పుడు నీవు ఆత్మానుసారివైన వ్యక్తిగా మారిపోతావు. హల్లెలూయా.